ఇప్పటికే 12 సార్లు మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. చాలా వెనకబడ్డ కులాల వాళ్ళందరూ కానీ అందరూ పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆర్థికంగా ఆసుపత్రుల ఖర్చులు పెట్టుకోలేక కొంత ఇబ్బందులు పాలవుతున్నారనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ సీఎం రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆసుపత్రులలో చికిత్సలు చేయించుకొని వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత డిశ్చార్జ్ సమ్మరీ దాంట్లో ఆసుపత్రుల్లో బిల్లులు తీసుకొని వచ్చేస్తే దాంట్లో కొంత మేరకు దాదాపు సుమారు 50% మేరకు ప్రభుత్వం ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పటికి 12 సార్లు ఇచ్చినాం మేము, దాదాపు 6 కోట్ల రూపాయల దాకా ఇచ్చినాం ఇంతవరకు కూడా. కాబట్టి భవిష్యత్తులో ఇదే ఆనవాయితీ కొనసాగుతుంది. భవిష్యత్తులో ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళు పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఆసుపత్రుల్లో వాళ్ళు చికిత్సలు చేయించుకొని వచ్చి వాళ్ళ బిల్లులు తీసుకొని వస్తే, డిశ్చార్జ్ సమ్మరీ అవన్నీ తీసుకొని వస్తే ప్రతి ఒక్క పేదవానికి సీఎం రిలీఫ్ వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి సీఎం రిలీఫ్ వల్ల అందరూ ఆర్థికంగా కొంత వెసులుబాటు పొందుతున్నారు. భవిష్యత్తులో ఇదే పరిస్థితులు మేము అందరం కొనసాగిస్తాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు దాదాపు ఒక 100 ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి, అవి కూడా త్వరలోనే రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అయినటువంటి కూడా మళ్ళీ ఇదే మాదిరి ఒక మీటింగ్ పెట్టుకొని అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం పేదవాని ప్రభుత్వము, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి వైద్య సహాయం లేని వారు ప్రతి ఒక్కరు కూడా ఏదో వైద్య సహాయం పొందిన వాళ్ళందరికీ కూడా దాదాపు వాళ్ళు ఏదో ఒక 50,000 ఖర్చు పెట్టుకుంటే ఒక 10, 15,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత రాజగూడూరులో రీప్లేస్మెంట్కు 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకైతే అభిషేక్ అనే అబ్బాయికి రీప్లేస్మెంట్. కాబట్టి కిడ్నీ ట్రాన్స్ప్లాంటర్ కానీ హార్ట్ మార్చేదానికి కూడా పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇదే పరిస్థితిని కొనసాగిస్తామని అందరూ ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే వాళ్ళందరూ కూడా మమ్మల్ని కలిసి మాకిస్తే వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకొని పోయి వారికి ఈ చెక్కులు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది.